పైన ఎంతో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, గుల్లగా ఉండేటువంటి పెసరపప్పు వడలు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ పొట్టు పెసరపప్పు వాడటం వల్ల చాలా గుల్లగా వస్తాయన్నమాట. అసలు ఎంత మృదువుగా ఉంటుందంటే లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ పొట్టు పెసరపప్పుని ఒక గ్లాసు తీసుకున్నానండి. అదేవిధంగా ఒక స్మాల్ కప్పు, అంటే ఒక రెండు గుప్పులు పచ్చిశనగపప్పు వేసుకుని, నీళ్లు వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి రెండు మూడు సార్లు. తర్వాత సరిపడా వాటర్ వేసుకుని చక్కగా సోక్ చేసుకున్నాము ఒక రెండు గంటల పాటు. తర్వాత దాన్ని వాటర్ లేకుండా గ్రైండ్ చేసేసుకుంటాము. ఇంకా దాంట్లో కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, ఓ టీ స్పూను జీలకర్ర, నానిన పొట్టు పెసరపప్పు అంటే శనగపప్పుని కొంచెం తీసి పెట్టుకున్నామండి, అది వేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకుంటాం అన్ని కలిసేలాగా. ఆ విధంగా కొన్ని పప్పులు ఉంచుకుని మనం వేసుకుంటే ఏంటంటే మనకి మధ్య మధ్యలో కరకరలాడుతూ తగులుతాయి అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా కాగిన ఆయిల్లో ఇలా చిన్న చిన్న వడల మాదిరి చేసుకుని దాన్ని ఆయిల్లో వేసుకుని చక్కగా రెండు వైపులా రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటామండి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే లోపల వరకు వేగి చాలా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీ లేయర్తో లోపల మృదువుగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అనమాట. పెసరపప్పుని నానిన తర్వాత పొట్టు తీయడం అలాంటిది ఏమీ చేయమండి. అందుకనే మనం నానబెట్టుకునే ముందే శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. పైన మనకి కోట్ అంతా కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇట్లా మీ దగ్గర ఉన్న పిండి అయ్యేంత వరకు మీరు వేసేసుకుంటారు. మీకు ఎన్ని బ్యాచ్లు అయితే అన్ని బ్యాచ్లు. ఒకవేళ మీకు ఇంకా పిండి ఉంది, ఇప్పుడే అవసరం లేదంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే కూడా వేసుకోవచ్చండి. ఇంకా వేడి వేడిగా మీకు ఇష్టమైన చట్నీ తోటి, టమాటా కెచప్ are sauce తోటి సర్వ్ చేయొచ్చు. చాలా చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. వేడి వేడిగా తినాలండి. కొత్తిమీర ఫ్లేవర్తో అక్కడక్కడ అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు తగులుతూ భలే బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.